Hello, good morning friends. అందరూ పండగను సరదాగా చక్కగా గడిపి ఉంటారని ఆశిస్తున్నాను. అయితే మనం ఒక నూతన విప్లవాన్ని సృష్టించవలసిన అవసరం ఉంది. మన సమాజాన్ని కాపాడుకోవాలి అంటే ముందు అక్షరాస్యత పెరగాలి. అక్షరాస్యత పెరగాలి అంటే మాతృభాష మీద పట్టు రావాలి. మాతృభాష మీద పట్టు రావాలి అంటే మనం మన పిల్లలకి ఉదయాన్నే పేపర్ ఏదైతే దినపత్రిక ఉంటుందో చదవటం అలవాటుగా మలచాలి. ఈ అలవాటుగా మలచాలి అంటే ముఖ్యంగా ఏదైతే దినపత్రికలు సంస్థలు ఉన్నాయో అవి పల్లెటూళ్ళలో అంటే గ్రామాలలో అవి విస్తరించాలి. యాక్చువల్గా టీవీలో సీరియల్స్ చూడటానికి లేకపోతే మన మొబైల్స్లో డబ్బులు వేయించుకోవడానికి మనకి చాలా ఉత్సుకత ఉంటుంది. కానీ నేడు మనం మాతృభాషను కాపాడుకోవాలంటే దాన్ని చదివించాలి, మాట్లాడాలి. అలాగే పిల్లలు 21 అంటే ఏంటి, 50 అంటే ఏంటి అని అడిగే పరిస్థితి రాకూడదు. కాబట్టి మనం మన భాషను నేర్చుకోవాలి, అలాగే ఇంగ్లీష్ భాషను నేర్చుకోవాలి. ఉదయాన్నే పేపర్ చదవటం వల్ల క్రమశిక్షణ అలవడుతుంది. ఆ క్రమశిక్షణని మన గ్రామాలలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసం పత్రికలను గ్రామీణ స్థాయిలో ఏదైతే ఉదయాన్నే గనక పేపర్ రప్పించుకోగలిగితే చాలా బాగుంటుంది. ఈనాడు పత్రిక ముఖ్యంగా ఈ విషయంలో కృషి చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకమైనటువంటి అడుగులు వేయడానికి సిద్ధపడదాం. మన యొక్క భాషను కాపాడుకుందాం. అలాగే పల్లెల్లో ఉన్నటువంటి మేలైనటువంటి పల్లె సంస్కృతిని, జానపదాన్ని కాపాడుకుందాం. ధన్యవాదాలు. ఇది అందరికీ చేరవేయండి.